ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం phanigiri బౌద్ధ క్షేత్రానికి వచ్చినాం అనమాట. ఇక్కడ చూసినట్టు మరి వెనక చూసినట్టయితే బౌద్ధ స్తూపం, అదే బౌద్ధిస్ట్ మ్యూజియం అనమాట. మ్యూజియం చాలా వెనకట పురాతనమైన మ్యూజియం ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్నటువంటి అప్పుడు తవ్వినటువంటి ఆలయాలకు సంబంధించినటువంటి శిలలు శిల్పాలు ఏ విధంగా ఉన్నాయో మీకు ఇప్పుడు మీకు చూపెట్టబోతున్నా చూడండి. అక్కడ వెనుకున్నది కదా అదే. ఇది 2024లో మన ఎమ్మెల్యే మందుల సామేలన్న గారితో ఓపెన్ చేయబడింది అనమాట. చాలా అద్భుతంగా ఇక్కడ ఒక రూమ్ కట్టడం స్పెషల్గా దానికి చేయడం వాళ్ళు చాలా ఆనందకరం. ఇప్పుడు మనకు ఒకవేళ పర్మిషన్ ఉందో చూసి అడిగి మీకు చూపిస్తా వీలైనంత క్లారిటీగా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నటువంటి సూర్యాపేట డిస్టిక్ అనమాట. ఇది phanigiri గ్రామం, నాగారం మండలం. తప్పక విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు చూడండి, శ్రీరామనవమి వారోత్సవాల సందర్భంగా జాతర జరుగుతుంది అనమాట. అందుకే ఇక్కడ కిరాణా షాపులు కానీ ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ మ్యూజియం దగ్గర ఉన్నామన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి మన వీరేష్ అన్న ఉంటాడు ఇక్కడ, దీనికి అసిస్టెంట్ అనమాట. మనకి మీకు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ కావాలని ఇక్కడికి వచ్చి చూడొచ్చు. ఈ స్పెషల్ పర్మిషన్ తీసుకొని వీడియో తీయడం జరుగుతుంది, అందుకనేసి గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. ప్రతి సండే గవర్నమెంట్ హాలిడేస్ ప్రకారం హాలిడేస్ ఉంటాయట. తదుపరి ఉదయం 9 to 5 వరకు తీసి క్లోజ్ ఉంటుంది, ఓపెన్ ఉంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి చూద్దాం పదండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయో అని, శిలలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బౌద్ధుల కాలంలో వాడినటువంటి కుండలు, పాటరీ సంబంధించిన ఏ విధంగా ఉన్నాయో చూడండి. తవ్వకాల్లో బయటపడిన ఈ మ్యూజియంలో పెట్టారనమాట. ఇదే అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే శిలలు శిల్పాలు పాలరాతితోని తీయడం జరిగిందనమాట. ఇలాంటి మ్యూజియం ఇంకా మన సూర్యాపేట డిస్టిక్లో ఎక్కడ లేదనమాట. నెక్స్ట్ నల్గొండ ఉందన్నమాట అక్కడ పాకాల దగ్గర. ఇక్కడ చూసినట్టయితే చూడండి, fragments broken piece and rice అని చెప్పినట్టు ఇక్కడ పీసెస్, టస్క్ హ్యూమన్ హెడ్ అంట చూడండి. బౌద్ధుని యొక్క శిలలు తల రూపంలో ఏ విధంగా బయటపడ్డాయి అనేవి చిన్న చిన్నవి పాలరాతితోని చూసినాయి అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే కపుల్స్ సంబంధించిన ఒక ఫోటో ఉంది, పాలరాతి మీద అద్భుతంగా చెప్తున్నారు, అది అనమాట. ఫ్రాగ్మెంటేషన్ ఆఫ్ రియలిషన్ అనమాట. ఇది చూడండి, అలాంటి చిహ్నాలు గుర్తులు ఏ విధంగా ఉన్నాయో మన బౌద్ధ స్తూపం లాంటి గుర్తులు అదేనమాట. ఇది ఒక కపుల్, రాజుల నాటి కాలంలో కపుల్ ఏ విధంగా ఉండేదో అదనమాట. ఇవన్నీ ఫ్రాగ్మెంట్స్ అండి. ఇక్కడ చూసినట్టయితే చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎవరైనా వచ్చిన వాళ్ళు చూసుకోవచ్చు, ఎంట్రీలోనే ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మన స్తూపానికి సంబంధించినటువంటి మిథికల్ బ్రిక్స్ అని చెప్తున్నారు, బర్డ్స్ సంబంధించింది 17 by 27 ఇలాంటివి ఉన్నాయి చూడండి.
ఏంటిది శాసన పిల్లరా? శాసనం ద్వారా నిర్మితమై ఉన్నటువంటి ఆనాటి బౌద్ధుల కాలంలో శాసనాలు ఇదే అనమాట. ఇక్కడ చూసినట్టయితే చూడండి మీకు ఏ విధంగా లిపి ఉందో, బౌద్ధుల లిపి. ఇది మనకు అర్థం కాకపోవచ్చు. అంటే ఏ సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉందనేది శాసనాల ద్వారా నిర్మితమై మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇది ఆ శాసనం మొత్తం తవ్వకాలు బయటపడడం వల్ల విరిగిపోయింది అనమాట.
బౌద్ధకాలం నాటి జంతువులు కానీ, ఫ్లవర్స్ కానీ, బుద్ధుని యొక్క జాతక కథలు,
డ్యాన్సింగ్, బౌద్ధుల ఫ్లవర్స్,
డ్యాన్సింగ్, ఫ్లవర్స్ మొత్తం లైమ్ స్టోన్ మీద అవి చెక్కబడి, అంటే సున్నపు రాయి, లైమ్ స్టోన్ గల సున్నపు రాయి. ఇవి పిల్లర్స్, అంటే ఒక్కొక్క కాడ టెంపుల్కు బౌద్ధ క్షేత్ర స్తూప చేతుల మధ్య ఇవి ఒక పిల్లర్ పెట్టి పిల్లర్కు ఒక గుడి లెక్క ఒక స్తూప చేతుల మధ్య ఇవన్నీ ఉంటాయి. ఇది ఒక బౌద్ధ యూనివర్సిటీ అన్నట్టు అక్కడ అప్పట్లో. అంటే ఒక్కొక్క కాడ జాతక లోసక జాతక స్టోరీ అని ఉంటాయి. అంటే బుద్ధుడు ఒక ఆయన పీరియడ్ జీవం చేరాదు ఇట్లా వీటిని ఒక ఆకు తినిపిస్తుంటాడు. ఒక ఆకు పట్టుకుని ఒక మేకకు నాగరికత నేర్పుకున్నాడు ప్రజలకు.
అదే ప్రజలు.
అంటే అలాంటి జాతక స్టోరీస్ ఈ యొక్క ల్యాండ్ స్టోన్ మీద చెక్కబడి ఉంటాయి. ఒక పక్క డ్యాన్సింగ్, ఒక పక్క జాతక కథలు, అదేవిధంగా మహాన్ జాతక స్టోరీ అంటారు. మహాన్ అప్పుడు రాజపట్టాభిషేకం అయిన తర్వాత ఆయన బయటికి బౌద్ధం స్వీకరించడానికి వెళ్తాడు.
అప్పుడు
అప్పుడు ఇదంతా జాతక కథ అన్నమాట. బుద్ధుడు బయటికి వెళ్ళినప్పుడు,
ఒక్క నిమిషం, ఇది క్లారిటీ చెప్పు, కొంచెం గట్టిగా చెప్పు.
బుద్ధుడు ఫస్ట్ ఆయనకు బయటి ప్రపంచం గురించి తెలియదు.
తెలియనప్పుడే
తెలియనప్పుడు బయటికి వెళ్తుంటాడు. బయటికి విహారానికి అంటే బాల్యంలో మొత్తం అక్కడనే పెరుగుతాడు కదా, లోపల బయటికి వెళ్ళకుండా ప్రపంచం ఏం తెలియదు దానికి. ఇట్లా ముసలి అయితే చచ్చిపోతారు అనేది తెలియదు. ఒక డెత్ సీన్, ఒక చచ్చిపోయిన పీనిని ఎత్తుకుపోతుంటాడు ఒక ముసలాయన. అంటే అలాంటి చిత్రాలు చూసి ఆయన మా ఇట్లా ఉంటుంది ప్రపంచం అంతా అని అప్పటి నుంచి వచ్చేసి ఈ యొక్క బౌద్ధం స్వీకరించి ఇక్కడ బోధ చెట్టు ఉంటుంది, దీని కింద ధ్యానం చేయడం, ఇక అలాంటి జ్ఞానోదయమై ఇక ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ మత ప్రచారానికి బయలుదేరారు.
సన్యాసం, జ్ఞానోదయమైంది బౌద్ధ శక్తి.
అంటే అలాంటి జాతక కథలు మొత్తం ఆయనతో పాటు బౌద్ధ సన్యాసులు అందరూ ఉంటారు.
ఈ ఒక్క స్టోన్లో చెక్క. ఓకే.
ఇది బౌద్ధ సంబంధించిన పిల్లర్ ఉంది మన అక్కడ. ఆ పిల్లర్ ఇందులో పెట్టి టెంపుల్ లెక్క, అంటే ఒక చైత్యలకు ఇవి అమర్చి ఉంటాయి ఆ జాతక ప్యానెల్స్. అంటే వీటిని ఫ్లవర్తో చెక్కబడ్డ పిల్లర్స్ అంటారు. పిల్లర్స్ మీద డిజైన్స్ అన్నట్టు టెంపుల్స్. అదేవిధంగా ఇది దీని మీద కపుల్స్, నెక్స్ట్ ఫొటోస్ కపుల్స్ ఉంటుంది.
ఫోటోలు.
One side, two side, four side couples ఉంటారు. వన్ సైడ్ మచ్చ అంటే చాపావతారం టైప్ కూడా అప్పట్లో బౌద్ధ 1వ 2వ శతాబ్దంలో కూడా ఇలాంటి స్నేక్ కానీ మచ్చ చేపలు కానీ అలాంటి జాతక కథలు కూడా అప్పట్లో కూడా 2వ 3వ శతాబ్దంలో కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనకు కాయిన్స్ దొరకడం జరిగింది. ఏది మన కాపర్ కాయిన్స్ కుక్షాకుల పీరియడ్, అవి ఒక 1000 2-3 వేల దాకా అవి దొరికినాయి. ఇవి బుద్ధ పాదాలు అంటారు. అంటే ధర్మం నాలుగు పాదాల మీద నడవాలంటారు కదా, అంటే ఒక ధర్మచక్రం, అంటే ధర్మచక్రం చుట్టూ నాలుగు పాదాలు ఒక మనిషి జీవితం జరగాలి, అందరూ సమానంగా ఉండాలి అనేది బుద్ధుని యొక్క ఇందులో చెప్ప అక్కడ బ్రేక్ అయిన ఫ్లవర్స్, అదేవిధంగా పూర్ణ కుంభాలు అంటారు వీటిని.
అదే
అంటే మనం కామన్గా అక్కడ బౌద్ధ కట్టడాలు ఉంటాయి కదా, దానికి ఎంట్రింగ్లా పెడతారంట పూర్ణ కుంభాలని.
పూర్ణకుంభం.
ఇది అప్పట్లో పక్షులు ఉంటాయి కదా, అలనాటి పక్షుల్ని ఇవి ఒక లైమ్ స్టోన్ మీద చెక్కబడి ఉన్నది.
ఇది నందినా?
ఆ నంది,
అదే ఇవన్నీ పాలరాతియే కదా, లైమ్ స్టోన్స్ అవి.
అవన్నీ పాల లైమ్ స్టోన్. ఇవన్నీ జాతకథలు. అప్పట్లో ఎన్ని జంతువులు వాళ్ళకు కనిపించినాయో ప్రపంచం మీద అన్ని జంతువులను కానీ బుద్ధుని యొక్క జాతకాలు చెక్కబడి ఉన్నాయి. ఇది బుద్ధుని చర్చ్.
ఈ బుద్ధుని స్టాచ్యూ.
ఆ చర్చ్
ఇది 13 నెంబర్ అంటే ఇక్కడనే వెళ్ళింది కదా మన phanigiri కొండ పైన.
పనిగిరిలేను మొత్తం టోటల్ ఇవన్నీ టోటల్ మొత్తం ఇక్కడ జన్మించినాయి.
టోటల్స్ మొత్తం ఇక్కడ సంబంధించినవి ఇవన్నీ. అదే
నీకు పనిగిరిలో దొరికినంత మన భారతదేశంలో ఇంత కల్చర్స్ అంటే ఇన్ని జాతక ఫ్యాన్లు ఉన్న లైమ్ స్టోన్ కల్చర్ ఎక్కడ దొరకలేదు.
అదే అదే
బుద్ధుడు లేవు లేవు బోధసత్వ నల్గొండ ఇక్కడ ఏంటంటే అక్కడక్కడ టెంపుల్స్లలో దొరికినాయి అక్కడ పెట్టారు.
నల్గొండలో కానీ ఎక్కడ కానీ ఎలాంటివి లేవు కదా. టెంపుల్స్ అలా దొరికినాయి తీసుకొచ్చి పెట్టినారు.
కానీ ఇది ఓన్లీ బౌద్ధ మతం.
ఇది సాక్షాత్తు మనకి ఇక్కడ phanigiri గ్రామంలో.
ఇది బౌద్ధ మతం అంటేనే phanigiri కొండ పైన 16 ఎకరాల సైటు.
ఓకే.
ఆ సైట్లో 2001 నుంచి ఈ యొక్క తవ్వకాల్లో బయటపడ్డ శిలా సంపద ఈ phanigiri సంపద.
ఓకే.
ఇది శాసన కింద, దీని మీద కూడా శాసనం చెక్కబడి ఉన్నది. ఇది లైమ్ స్టోన్.
ఇది మొత్తం బుద్ధిస్ట్
బ్రాహ్మణుల లిపి ప్రాకృత భాష, మొత్తం బుద్ధిస్ట్, బుద్ధిజం, బౌద్ధ మతం.
భాష కూడా అదే ఉంది, బౌద్ధం. ఇవన్నీ అవే ఉన్నట్టున్నారు.
ఇవన్నీ బుద్ధుని యొక్క హెడ్ అంటే వీళ్ళు ధ్వంసం చేసినప్పుడు పడిపోతాయి కింద, ఇరగొడతారు అన్నట్టు బుద్ధుని యొక్క తలలు కానీ చేయిలు కానీ.
అదే అదే. ఇప్పుడు బుద్ధుని వంశం ఏ వంశం వాళ్ళు పడగొట్టిన అనేది అంటే వాళ్ళకు పడగనే యుద్ధాలు జరిగిన
ఇది ఇద్దరు పడక ఇక హీనయాన మహాయాన అని ఉంటుంది. వాళ్ళు ఒకళ్ళేమో బుద్ధుని నమ్ముతారు, ఒకళ్ళేమో రూపం ఇట్లా ఉంటుంది అంటారు, వీళ్ళేమో ఉంటుంది అంటారు. అట్లా దానివల్ల కూడా కావచ్చు. పూర్ణకుంభాలు బోధసత్వ బోధసత్వ బోధసత్వ.
అదే పూర్ణ కుంభాలు. ఇక్కడ వచ్చేసి బౌద్ధ
బోధిసత్వ విగ్రహం. ఈ లెగ్స్ పై పార్ట్.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా ఇవి మన బౌద్ధ మ్యూజియం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి మన వీరేష్ అన్న ఎవరైతే కొత్తగా చూడాలనుకుంటారో ఈ అన్నని కన్సల్ట్ కాండి. ఖచ్చితంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి మ్యూజియం యొక్క ఇన్ఫర్మేషన్ మీకు చాలా క్లుప్తంగా వివరించాలనుకుంటున్నా. Thank you.